ఇదేంటిదన్న రసం?
ఈ కషాయాలండి, తిప్పతీగ, ములుగాకు, జామాకు, అన్ని ఆకులతోటి న్యాచురల్స్ అనేది.
హ్మ్. అంటే దేనికి ఉపయోగపడుతుంది ఇది?
ఇది కూడా మన సర్ది, జలుబు ఉన్న యాంటీబయాటిక్స్, కొలెస్ట్రాల్, బయట టీలు తాగే వాళ్ళు ఇదంటే హెల్త్ మంచిది.
హ్మ్. నేచురల్ తోటి తయారైంది.
న్యాచురల్స్ అనే ప్రకృతి, అది న్యాచురల్ ప్రకృతి అదన్నట్టు.
హుహు. అసలు రోజు ఎంతమంది ఉదయం తాగాలన్నా ఇది, సాయంత్రం తాగాలి?
ఉదయం సాయంత్రం కూడా తాగుతారు. రోజు 200 మెంబర్స్ తాగుతారు.
హ్మ్. వీటి ధరలు ఎట్లున్నాయన్న ఇయి?
20 రూపీస్ సార్. బోర్డు చూడండి, ఆ బోర్డు చూడండి. బయటికి వెళ్ళి బాగుంది.
మీరు ఇక్కడ ఎన్ని రోజులు ఈ స్టాల్స్ ఏర్పాటు చేసి?
ఈ 3 నెలలు అవుతుంది సార్, 3 నెలలు అవుతుంది.
హ్మ్. మినిమం రోజు ఎంతమంది వస్తారు?
రోజు 200 మెంబర్స్, ఉదయం సాయంత్రం 400 మెంబర్స్ వస్తారు.
హ్మ్.
400 మెంబర్స్ వస్తారు రోజు.
ఇప్పుడు ఎవరైనా ఇక్కడ తిన్న దాని వల్ల నా ఆరోగ్యం మంచిగుందని చెప్పిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ఇక సార్ నన్ను ఇంటర్వ్యూ తీసుకోండి సార్.
ఆ!
ఇవే సార్
సార్ రోజు వస్తారా?
ఇంటర్ సార్ చెప్తారు ఇక, ఆయన రోజు కంటిన్యూ మన ఉదయం సాయంత్రం వస్తారు సార్.
హ్మ్.
ఆ సారే ఇక నీకు రిజల్ట్ చెప్తారు ఇక సార్. ఓకేనా?
ఏం పేరు మీ పేరు?
నా పేరు రాజు నాయక్ సార్.
ఎక్కడ మీది?
మాది సమస్త నారాయణపురం, మునుగోడు నియోజకవర్గం, చిన్నాపురం, కొరతండ.
అసలు ఇది పెట్టాలనే ఆలోచన ఎందుకు వచ్చింది మీకు?
అంటే ఇంతకుముందు ఈ మిల్లెట్స్ పెట్టి చూసినా సార్, ఈ మిల్లెట్స్ ఫస్ట్ మిల్లెట్స్ నల్గొండలో పెట్టింది మేమే.
ఆ! అక్కడ పెట్టిర్రు. ఆ! ఆ!
ఇవన్నీ ఆర్గానిక్ పెట్టి 5 ఇయర్స్ నుంచి మనం మిల్లెట్స్ అనేది కొంచెం ఇస్తాం.
హ్మ్.
మనం మిల్లెట్స్ పెట్టాం మనమే ఫస్ట్ స్టార్టింగ్. ఎప్పటి నుంచో జనాల ఆరోగ్యం కాపాడాలి, కొంచెం మనం కూడా నియమం చేయాలి, మనం పెట్టినాం. ఇది కూడా మనం చూసే పెట్టినాం, మనం చూసే కాపీ కొట్టాలి మిల్లెట్స్.
అసలు ఈ మిల్లెట్స్ మీరు పండిస్తారా? లేకపోతే కొనుగోలు చేస్తారా?
లేదు సార్, పండించే కాదు, మేమే కొనుక్కొస్తాం, పండించేది కాదు.
హ్మ్.
మిల్లెట్స్ అనేది మేమే కొనుక్కొచ్చే రావడం. పండించేది అది పండించేది అంటే మామూలుగా మన వర్ష నీళ్ళకే పండుతాయి అవి. మన జొన్నలు సద్దలు పండిస్తే పండుతాయి, కానీ మన దానికి పంట సేవి చేసేది కాదు, నీళ్లు పోసి చేసేది కాదు.
హ్మ్.
వర్షం నీళ్ళకే పండుతాయి, చల్లితే పండుతాయి.
హ్మ్.
ప్రకృతి ఆరోగ్యానికి అదొకటి సమస్య, అదొకటి. ప్లస్ దానికి నీళ్లు పోసే ఉండదు, మందు కొట్టరు, ఫర్టిలైజర్ వాడరు.
ఎట్లుంది సార్ టీ మంచిగుందా? ఎట్లా దీనివల్ల ఏమన్నా ఆరోగ్యంగా ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
సార్ని తీసుకెళ్ళి చెప్పండి సార్.